Telangana రాజముద్రలో ఉన్న Kakatiya Kalathoranam రాజసమా లేదా రాచరికానికి నిదర్శనమా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో చేసిన వ్యాఖ్యలపై వివాదం రేగింది. రాజముద్ర మార్పు ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మరోసారి ఆ చర్చ తెరపైకి వచ్చింది. రాజముద్ర నుంచి కాకతీయ తోరణాన్ని తొలగిస్తారా లేక మార్పులు చేసి దాన్ని కొనసాగిస్తారా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. అయితే అసలు కాకతీయ తోరణం దేనికి సంకేతం? కాకతీయుల తోరణాన్ని చూడగానే కాకతీయ సామ్రాజ్యం, రుద్రమాదేవి పాలన గుర్తుకొస్తాయి. కాకతీయ కళాతోరణంగా ప్రచారంలో ఉన్న ఈ తోరణాన్ని అప్పట్లో కాకతీయులు తమ కీర్తి తోరణంగా భావించారు. ఇదో అద్భుత శిల్పకళగా పర్యాటకులకు కనిపించినప్పటికీ దీని వెనుక ఘన చరిత్ర దాగి ఉంది. కాకతీయ రాజులు పన్నెండవ శతాబ్దంలో వరంగల్లోని తమ కోట ఆవరణలో ముఖద్వారాలుగా ఈ తోరణాలను నిర్మించారు. ఇది అలంకరణ కోసం నిర్మించినది కాదు. దీన్ని చూస్తే అణువణువున కాకతీయుల పాలనా వైభవం కనిపిస్తుంది. నలువైపులా తమ పాలన వైభవంగా ఉందని చెప్పడానికి ఈ నాలుగు స్తంభాలు వాడారు. తమ శివభక్తికి సూచికంగా రుద్రాక్ష రూపంలో ఉన్న కొన్ని దండల్లాంటివి ఉంటాయి. పైభాగంలో ఉన్న కుబేర విగ్రహం తమ సామ్రాజ్యం ఆర్థికంగా సుసంపన్నంగా ఉందని చెబుతుంది. కాకతీయులకు అదృష్ట సంఖ్య ఏడు. అందుకే పిల్లర్ల మధ్యలో ఏడు కలశాలు ఏర్పాటు చేశారు. ఇరువైపులా ఉన్న గర్జించే సింహాలు వారి నాయకత్వానికి ప్రతీకలు. పైభాగంలో ఉన్న మొసలి, ఏనుగులు వారి రక్షణ వ్యవస్థకు చిహ్నం. అటు ఇటు ఉన్న హంసలు కాకతీయ సామ్రాజ్యంలో అంతా సమానమనే భావన కలిగిస్తాయి. వీటితో పాటు నీటి సంరక్షణ కోసం గొలుసుకట్టు చెరువులు, భక్తిభావం కోసం గోపురంపై ఉండే ఆకారాలు కనిపిస్తాయి.
Kakatiya Kalathoranam అనేది ఆ నాలుగు కళాతోరణాలు ఓ ఫోర్ట్ వరంగల్లో ఇప్పటికీ నిలబడి ఉన్నాయి. అవి అవి శాండ్ బాక్స్ సిస్టంలో కట్టిన టెక్నాలజీ, పునాదులు లేకుండా కింద పిట్స్ తవ్వి అందులో ఇసుక నింపి రాళ్ళ స్లాబ్స్ వేసి వాటికి ఎయిటీ ఫీట్ హైట్ లేపి నిర్మించిన నిర్మాణాలు ఇప్పటికీ ఎనిమిది వందల సంవత్సరాలుగా నిలబడి ఉన్నాయి. అది ఒక సైంటిఫిక్ ఇంజనీరింగ్ మార్వెల్ అది నిజానికి ఆ నిర్మాణం అనేది. అంటే వాళ్ళ యొక్క ఇంజనీరింగ్ నాలెడ్జ్ ఎంత ఉందో చూడొచ్చు. తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన కలెక్ట్ చేసిన స్టోన్స్, ఆ స్టోన్స్లో ఏర్పాటు చేసిన శిల్పాలు అవన్నీ కూడా వాళ్ళ జియాలజీ, వాళ్ళ స్టోన్ మీద ఉన్న నాలెడ్జ్, కమాండ్ వాళ్ళకి అది చెప్తుంది మనకు. అంత సైన్స్ తెలుసు వాళ్ళకి. అప్పుడు ఎన్ఐటీ లేవు, ఐఐటీ లేవు. ఇవన్నీ కూడా హెరిడిటరీగా వచ్చిన స్కిల్స్ వల్ల, అప్పటి నైపుణ్యం వల్ల అప్పటి కళాకారులు నిర్మించిన ఇవన్నీ కూడా. అంటే ఈ ఫైన్ ఆర్ట్స్ అవన్నీ కూడా మనకు కనపడతాయి.
కళాతోరణం ఒక్కటే రాజరిక సింబల్ని విమర్శిస్తూ మాట్లాడారు. ఆ లెక్కను చూస్తే ఫోర్ట్ వరంగల్ రాజరిక సింబమే, లక్నవరం చెరువులు ఇవన్నీ కూడా రాజరిక సింబల్లే, గోల్కొండ ఫోర్ట్ కూడా రాజరిక సింబలే, చార్మినార్ కూడా రాజరిక సింబలే కదా.
కాకతీయ రాజులు కోట ఆవరణ మధ్యలో త్రికూటాలయం నిర్మించి దానికి నాలుగు వైపులా ద్వారాలుగా కీర్తి తోరణాలను నిర్మించారు. ఆ తర్వాత కాలంలో కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తిన తుగ్లకులు అన్ని కట్టడాలు, ఆలయాలు, శిల్ప సంపదను ధ్వంసం చేసిన తోరణాలను మాత్రం వదిలేశారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం రాజముద్రలో కాకతీయ తోరణానికి చోటు కల్పించింది. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం మాత్రం రాజముద్రలో మార్పులకు సిద్ధమైంది. దీన్ని బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రాజముద్ర మార్పును రాజకీయ కోణంలో చూడొద్దని రాజకీయ విశ్లేషకులు సైతం అంటున్నారు.
రాజముద్రలో కూడా ఉన్నటువంటి లోపాలను సరిచేసి ఒక బలమైనటువంటి, ఒక స్పష్టమైనటువంటి రాజముద్రను తయారు చేయాలని ప్రభుత్వం భావించటంలో తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ ప్రతిపక్షాలు లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ గత ప్రభుత్వ ఆనవాళ్లు ఉండకూడదు అనేటటువంటి ఈ మార్పులు చేస్తున్నారు అనేటటువంటి అభిప్రాయం ప్రతిపక్షాల నుంచి వస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వము ప్రజల ఆకాంక్షలను, ప్రభుత్వము ప్రజల ఉద్దేశాలను, ప్రభుత్వము ప్రజల అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని ఈ మార్పులు చేస్తున్నట్లుగానే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది.
కాకతీయ సామ్రాజ్యం విస్తరించిన ప్రతి చోట ఇలాంటి కీర్తి తోరణాలు కనిపిస్తాయి.